ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం బయ్యన్నగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ హిందూపురం ఎమ్మెల్యే నటసింహం nandamuri balakrishna 46వ పుట్టినరోజు సందర్భంగా ఎస్సీసెల్ అధ్యక్షులు వెంకట్రావు ఇంటి వద్ద బాలయ్య బాబు గారి పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేసి భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నట సార్వభౌముడు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నట మరియు రాజకీయ వారసుడిగా ఎన్నో ప్రశంసలంది క్యాన్సర్ హాస్పిటల్ అధినేతగా మరి ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి మన Nandamuri Hindupuram hat-trick tiger legend Balakrishna గారు పుట్టిన సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు నందమూరి అభిమానులందరికీ కూడా పేరు పేరు చొప్పున పాదాభివందనాలు తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు balakrishna గారి గురించి రెండు నిమిషాలు మాట్లాడతాను. తన తల్లి గారు అయినటువంటి బసకతారకం గారు క్యాన్సర్ వచ్చి చనిపోతే నా తల్లిలాగా మరే తల్లి ఏ బిడ్డ చనిపోకూడదని ఒక గొప్ప సంకల్పంతో కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి బసవతారకం పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించి ఎంతో మంది బలహీన బడుగు వర్గాలు మనలాంటి నిరుపేద కుటుంబాల నుంచి మరి ఇంకెవరు కూడా క్యాన్సర్ వ్యాధితో చనిపోకూడదనే గొప్ప సంకల్పంతో ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి నాణ్యమైన ఆరోగ్యాన్ని అందించి ఎంతో మంది జీవితాలు పోసినటువంటి ఒక గొప్ప మహానుభావుడు అని చెప్పాలి. ఈ రోజున తన తండ్రి ఆశయాల సాధనగా తను ఎలాంటి చెడ్డ పేరు రాకుండా మరి ఎంతో కష్టపడి హిందూపురంలో 3 సార్లు గెలిచి అక్కడ ఉన్న ప్రజానీకానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల ఎక్కడైనా సరే ఎంత ఇబ్బంది వచ్చినా సరే నందమూరి తారక రామారావు గారు స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అనంతపురం జగన్ అన్న గారు మరి ప్రతి ఒక్కళ్ళు కూడా తనదైన శైలిలో ఎంతో సహాయం చేసుకుంటూ, సహాయ సహకారం అందించుకుంటూ పిల్లలు ఎన్టీఆర్ స్కూల్స్ పెట్టారు. గండిపేటలో ఉన్నది. తల్లిదండ్రులు చనిపోయినటువంటి అనాథ కార్యకర్తల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉన్నతమైన విద్య ఇచ్చి మరి స్టేట్స్ లో ఒక గొప్ప ఉద్యోగం ఇప్పించి మరి ఎన్నో ప్రశంసలు అందుకున్నటువంటి balakrishna గారికి ఈ సభాముఖంగా పుట్టినరోజు చేయడానికి అందులో మనందరం పాలు పంచుకున్నందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇది ఈ రోజు నుంచే కాదు, గత 20 సంవత్సరాలుగా నేను balakrishna గారి పుట్టినరోజు చేస్తానే ఉన్నాము. పక్కన ఉన్నాడు మా తమ్ముడు బుజ్జిబాబు, మా పేటలో ఉన్న అందరి సహకారంతో నేను ఈ కార్యక్రమం జరిపిస్తున్నాను. మరి అదేవిధంగా గడిచిన గత వారం రోజుల్లో మన ఫలితాలు చూసాం. మరి balakrishna గారు కానీ, లోకేష్ గారు కానీ, మరి చంద్రబాబు నాయుడు గారు కానీ అఖండ మెజార్టీతో ఈ ఆంధ్ర ప్రజలకు నేను ఎంతో రుణపడి ఉంటాం పార్టీ తరఫునని మరొక్కసారి చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. కానుకకి సంబంధించి ఫోటోలు అయితే తీయడం చేయడం, ప్రింటింగ్ ప్రెస్ ఉంది ఆవిడకి. మన వాళ్ళందరికీ బాగా పరిచయస్తురాలే. అక్కడ 2 నిమిషాలు మాట్లాడుకుని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా నటసింహం balakrishna గారి 64వ పుట్టినరోజు సందర్భంగా తమ్ముడు వెంకటరావు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నన్ను పిలిచారండి. చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం ఫలితాలు వచ్చి కూడా అఖండ మెజారిటీతో 164 స్థానాలంటే మాటలేం కాదండి. 16 ఎంపీలు 164 సీట్లతో గెలిచి చరిత్రలో మరొక ప్రపంచం సృష్టించిందని ఈరోజు తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా nandamuri balakrishna గారు హిందూపురం ఎమ్మెల్యేగా మూడోసారి హ్యాట్రిక్ సాధించారు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. 64వ పుట్టినరోజు సందర్భంగా స్వర్ణాంధ్ర సహకారం కోసం ఆయన చేసిన సహకార యాత్ర కూడా చాలా దిగ్విజయంగా జరిగి ప్రజలందరూ కూడా మోటివేషన్ అయ్యి అన్నీ తెలుసుకున్నారని తెలుసుకుని తెలుగుదేశాన్ని ఆదరించినందుకు అందరికీ సంతోషం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా కూడా balakrishna గారు అభిమానిగా చాలా గర్వపడుతూ ఈ పుట్టినరోజు వేడుకలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. జై బాలయ్య,
జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. ఓకే, thank you మీ అందరికీ. మరి కేక్ కార్యక్రమం చేద్దాం. సాంగ్ పెట్టరా, జై బాలయ్య సాంగ్ స్లోగా పెట్టి ఇప్పుడు కటింగ్ వేసేసి తర్వాత కట్ చేద్దాం. అందరు చేపలు కొట్టరా. Birthday to you, happy birthday to you, happy birthday to you. అక్క ఇటు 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 రండి రండి రండి. ఇలా అయిపోయిన తర్వాత లేడీస్ సరేనా? అరే డాడీ నాన్న చిన్న మొక్క తీసి ఆడి పెట్టి తిని పెట్టరా. రాజకీయ వారసుడు.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
జై నిలబడి నిలబడి
నీడ పడుతుందిరా.
ప్రసన్న నువ్వు పండుకుంటురా, పక్కన రండి, నువ్వు పక్కన రా, నువ్వు పక్కన. అదే సరే తీసుకో, సరికి తీసుకో.
తాతకట్రే.
లేట్ ఫోన్ మీద ఫోన్ వచ్చాను.